హాయ్ అండి, నేను Bala Sivasankar. ఈరోజు అంటే మేము మాఘమాసంలో రెండు అంటే ఒకటి పుణ్యక్షేత్రము, ఒకటి మామూలు నాగేంద్ర స్వామి దర్శనం అయితే చేసుకోగలిగాము. కానీ మాఘమాసంలో పుట్టలో పాలు పోయటం మహాపుణ్యంగా భావిస్తున్నారని చాలామంది చెప్పారు. అక్కడి నుంచి మేము అమ్మవారి దర్శనం అయితే కూడా చేసుకోవటం జరిగింది. కాకపోతే మాఘమాసంలో పుట్టలో పాలు పోయటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉన్నాయని చెప్తున్నారు. అందుకని మేము వెళ్ళటం జరిగింది. అయితే ఈ మాఘమాస మహత్యం ఏమిటో చూద్దాము. మాఘమాసం అంటే దేవతలకే అత్యంత ప్రియమైన మాసం. మరి ఈ మాసంలో నదీ స్నానం, దానం, పూజలు మన జన్మజన్మల పుణ్యఫలాన్ని ఇస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాలే కాదు, పెద్దలు కూడా చెప్తారు. ముఖ్యంగా ఈ మాసంలో నాగేంద్ర స్వామి అలాగే అమ్మవారి ఆరాధన చేయటం అత్యంత శుభప్రదం. చెప్పాను కదా ముందే. ఈ మరి నాగేంద్ర స్వామి మహిమ, మరి నాగేంద్ర స్వామి అంటే కేవలం సర్పదేవత మాత్రమే కాదు, ఆయన శక్తి, రక్షణ, ధర్మానికి ప్రతీక. మరి మన పురాణాల్లో నాగులు భూమికి అలంకారులుగా చెప్తారు. కానీ భూమిలో నివసిస్తూ జల సంపదను కాపాడే దేవతలుగా నాగులను ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. మరి పుట్ట ఎందుకు? మరి పుట్ట వల్ల ఎక్కువ ప్రాధాన్యం ఏమిటి? పుట్ట అంటే నాగేంద్ర స్వామి నివాస స్థానం. అది సాధారణ మట్టి కాదు, అది ఒక జీవంత దేవాలయం అని అంటారు. మరి పుట్టను ఎక్కువగా తొ తొక్కకూడదు, చెడగొట్టకూడదు. అక్కడ పాలు పోసి పువ్వులు సమర్పిస్తే నాగేంద్ర స్వామి ప్రసన్నుడవుతాడని అందరూ నమ్ముతూ ఉంటారు. మరి మాఘమాసంలో పాలు పోస్తే కలిగే ఫలితం, మాఘమాసంలో నాగేంద్ర స్వామి పుట్టలో పాలు పోస్తే సర్పదోష నివారణ, అలాగే సంతాన భాగ్యం, దాంపత్య జీవన శాంతి, ఆరోగ్య సమస్యల నుండి విముక్తి, భయాలు, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవటం అని పెద్దలు ఎప్పుడు చెప్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. మరి ఈ సమయంలో మనం మాఘమాసంలో ఎక్కువగా పుట్టలో పాలు పోయటం, అలాగే అమ్మవారి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం చాలా ముఖ్యం. మరి ఇక్కడ నేనైతే మా ఫ్యామిలీతో కలిసి పుట్టలో పాలు పోసి పాలు పొంగళ్ళు చేసుకొని ఆ నాగేంద్ర స్వామికి అయితే సమర్పించుకున్నాను. మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలని కోరుకున్నాను. మరి ఇక్కడ నుండి అయితే మేము అమ్మవారి యొక్క దర్శనానికైతే వెళ్ళటం జరిగింది. మరి ఆ అమ్మవారు ఎవరు? దుర్గామాత. దుర్గమ్మ అంటే విజయవాడ కనకదుర్గమ్మ యొక్క ఆలయము. మరి ఆవిడ యొక్క మహిమ ఇప్పుడు మనం మాట్లా విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు ఇంద్రకీలాద్రి పర్వతంపై వెలసి మహిషాసురుణ్ణి సంహరించిన శక్తి స్వరూపిణి. మరి ఇంద్రకీలాద్రి యొక్క ప్రాధాన్యం, ఇంద్రకీలాద్రి అనేది సాధారణ కొండ కాదు, అది ఒక శక్తిపీఠం. మరి దేవేంద్రుడు ఇక్కడే అమ్మవారిని పూజించి తన శక్తిని తిరిగి పొందాడని పురాణ కథ. అందుకే కనకదుర్గమ్మను దర్శిస్తే మన జీవితంలోని బలహీనతలు తొలగి ధైర్యం, విజయం కలుగుతాయని మరి పెద్దలు కానీ శాస్త్రాలు కానీ ఎప్పుడు చెప్తూ ఉంటారు. మరి కాకపోతే నేను ఇక్కడ వీడియో ఎందుకు లేదు తీయలేదు అని అంటే ఆలయం దగ్గర ఎక్కువ టెంపుల్లో వీడియోలు కానీ నా ఫోటోలు కానీ అలౌ లేదు. మరి నేను కొన్ని విజువల్స్ మాత్రమే తీసుకొని దానికి వీడియో చేయటం జరిగింది. మరి భక్తితో అమ్మవారి దర్శనం చేసుకున్నాం, కానీ ఆలయ నియమాల కారణంగా లోపలికి వీడియో తీయటం కుదరలేదు. మరి నాగేంద్ర స్వామి దుర్గమ్మకి సంబంధం, శక్తి మరియు నాగశక్తి ఎప్పుడు విడదీయరాని చాలా శక్తిపీఠాల్లో నాగేంద్ర స్వామి పుట్ట ఉండటం మనం గమనిస్తాం. ఇది భూశక్తి ప్లస్ అమ్మవారి శక్తి కలిసిన సంకేతం. అందుకే మాఘమాసంలో నాగపూజ తర్వాత అమ్మవారి దర్శనం అత్యంత శుభప్రదం. భక్తులకు సందేహం ఉంటుంది, పెద్ద పెద్ద పూజలు చేయలేకపోయినా భయపడాల్సిన అవసరం లేదు. మాఘమాసంలో ఒక పుట్ట దగ్గర దీపం పెట్టండి, పాలు సమర్పించండి, కనకదుర్గమ్మను మనసులో తలుచుకోండి. అమ్మవారు మీ భక్తిని తప్పకుండా స్వీకరిస్తారు. మరి పవిత్రమైన మాఘమాసంలో నాగేంద్ర స్వామి మరియు విజయవాడ కనకదుర్గమ్మ అందరికీ అందరి కుటుంబాలకు శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.